భవన నిర్మాణ కార్మికుల ఆకలి బాధలు తీర్చి వారిని ఆర్థికంగా ఆదుకోవాలి బిజెపి నేత కేంద్ర భవన నిర్మాణ సలహా మండలి చైర్మన్ శ్రీనివాస నాయుడు డిమాండ్. గత ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు తీవ్రంగా నష్టపోవడం జరిగిందని, రాష్ట్రంలో ముప్పై లక్షల పైచిలుకుగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పరిష్కరించి వారిని ఆర్థికంగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ కాకుండా గత ఐదు సంవత్సరాల నుండి డెబ్బై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారని, రిజిస్ట్రేషన్ లేనందువల్ల కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు రాకుండా నష్టపోతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని చేపట్టాలని వారు కోరారు. కార్యక్రమంలో కడప జిల్లా మాజీ అధ్యక్షులు ఎల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బట్టి అవగాహన చేసుకోవడం, దాని ద్వారా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రావడం, మన సొంత జిల్లాకే రావడం జరిగింది. అందువల్ల ఒకసారి అందరితో ప్రెస్ మిత్రులతో కలిసి నా అనుభవాలు, మీ ఈ సలహాలు కూడా తీసుకొని తద్వారా ముందుకెళ్దామనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఇవాళ గత రాష్ట్ర ప్రభుత్వంలో అనేక మంది భవన నిర్మాణ కార్మికులు ఎలా అవస్థపడ్డారో మీకు అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు దాదాపు వాళ్ళకు ఉపాధి అవకాశం లేక అనేక వేల మంది పొట్టకూటి పట్టుకొని వివిధ రాష్ట్రాలకు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి తన పొట్టను కాపాడుకోవడం కోసం, ఆకలిని తీర్చుకోవడం కోసం పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో, కాబట్టి కోవిడ్ సందర్భంలో కావచ్చు, మిగిలిన అనేక సందర్భాల్లో ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక అవకతవకల వల్ల భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఇవాళ కొత్త ప్రభుత్వంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వచ్చారో కొత్త ప్రభుత్వం, వాళ్ళందరి మీద కూడా ఒకసారి దృష్టి పెట్టి, వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి వాళ్ళందరికీ కూడా పూర్తిగా న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ పత్రికా ముఖంగా కూడా నేను నేను కోరుతున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ సంక్షేమ మండలిలో దాదాపు ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ ముప్పై లక్షల మంది కాకుండా అనేక మంది రిజిస్ట్రేషన్ లేకుండా గత ఐదు సంవత్సరాల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో ఉన్నారు. ఆ రాష్ట్రంలో వారంతా కూడా రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల ప్రభుత్వం ఇచ్చే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అనేక సంక్షేమ కార్యక్రమాలను అందుకోలేక వీళ్ళందరూ కూడా పాపం నష్టపోవడం జరుగుతూ ఉంది. దానివల్ల భవన నిర్మాణ కార్మికులు నష్టపో తద్వారా నష్టం చెందుతూ ఉన్నారు. కాబట్టి వీరందరినీ కూడా వెంటనే త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపడుతూ అదేవిధంగా గత ప్రభుత్వంలో అనేక మంది సంక్షేమ కార్యక్రమాలను పొందలేక దాదాపు నాకు అందిన సమాచారం ప్రకారం కూడా ఐదు లక్షల క్లైమ్స్ ఎవరైతే ఉన్నారో ఆ క్లైమ్స్ పెండింగ్లో ఉన్నాయి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి. ఆ ఐదు లక్షల క్లైమ్స్ కూడా వాళ్ళందరికీ అందించి వాళ్ళందరికీ ఆర్థిక పరంగా కూడా చేయూతను అందించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఆ క్లైమ్స్ ఏమేమి అంటే, వాళ్ళు ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు మ్యారేజ్ బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళు ఏదైతే ప్రెగ్నెన్సీ బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ కావచ్చు, వివిధ రకాల కార్యక్రమాలైనటువంటి అనేక కార్యక్రమాలు, యాక్సిడెంటల్ బెనిఫిట్స్ కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలను మనం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా గత ప్రభుత్వం తుంగలో తొక్కి వాళ్ళ నవరత్నాల కిందకి మా సంక్షేమ మండలిలో ఉన్నటువంటి బోర్డు నిధులను వాడుకొని గత ప్రభుత్వం వాళ్ళకి నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి నేను ఈ పత్రికాముఖంగా తెలియజేయడం ఏమంటే, వీళ్ళందరికీ కూడా దాదాపు ముప్పై లక్షల మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ అయినటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మిగిలిన అనేక పార్టీలు కావచ్చు, మీ కావచ్చు, ఆ రోజు ఉద్యమాలు చేయడం కూడా జరిగింది. ఆ ఉద్యమాల్లో నేను కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అనేక విధంగా గత ప్రభుత్వంలో నేను కూడా గత ప్రభుత్వ ముఖ్యమంత్రికి, పాత ముఖ్యమంత్రికి ఎవరికైతే రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆత్మహత్యలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వాళ్ళ కాంపన్సేషన్ అందించాలని చెప్పేసి, వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం వీళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టి వీళ్ళందరికీ రాబో రోజుల్లో చేయూతను అందించి ఉపాధి అవకాశాలు త్వరితగతిన కల్పించి వాళ్ళ ఆకలి బాధలు తీర్చాలని చెప్పేసి కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రికి నేను కోరుతూ ఉన్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా రాబో రోజుల్లో మా పార్టీ కార్యక్రమాలైనటువంటి కార్యక్రమాలు రాబో రోజుల్లో మా జిల్లాలో కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కాబట్టి అనేక కార్యక్రమాలు కూడా జిల్లాలో తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగానే రాబో రెండు నెలల్లో కూడా మెంబర్షిప్ కార్యక్రమం ఏదైతే ఉందో మా పార్టీ తొమ్మిది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో మెంబర్షిప్ కార్యక్రమాన్ని కూడా ఈ రెండు నెలల్లో రాబో రోజుల్లో రెండు నెలల్లో జరుగుతూ ఉంది. జిల్లాలో కూడా అన్ని అసెంబ్లీలో కూడా పార్టీని బలోపేతం చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని నిర్మాణాత్మకంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కూడా ఆ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే మేము అందరినీ కూడా కొంతమందిని తటస్థులైనటువంటి వారిని కూడా పార్టీలో చేర్చుకోవాలన్న ఉద్దేశంతో కూడా జరుగుతూ ఉంది. అయితే ఇదే సందర్భంలో కొంతమంది రాజకీయ పునరావాసం కోసం గత ప్రభుత్వంలో ఆ అవినీతి అంటగాగినటువంటి నేతలు మా లోకల్ బీజేపీ నాయకులు కొంతమంది ప్రలోభ పెట్టి వాళ్ళందరితో ప్రలోభం ద్వారా ఓ దొడ్డిదారును బీజేపీకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే వాళ్ళ ఈ మధ్య కాలంలో వైసీపీ నుంచి బీజేపీలో చేరారో వాళ్ళందరి మీద కూడా గత ప్రభుత్వంలో కేసులు ఉన్నాయి. ఎవరైతే ఆ కేసులు ఉన్నటువంటి వారి మీద తక్షణమే మేము చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత మంత్రులకు మేము వినతి పత్రం ద్వారా కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా, ఒకవేళ ఉంటే చర్య తీసుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీజేపీ అవినీతి అంతం బీజేపీ పంతం అనేది ఇది ఎప్పుడైతే బీజేపీ నానుడి మనం గత నలభై సంవత్సరాలుగా బీజేపీకి ఇది మూలమైన నినాదం. ఈ నినాదాన్ని మనం కాలరాసే విధంగా ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ ప్రయత్నించినట్టు కూడా కానీ అట్లయితే వారిని ఎదుర్కొనే దానికి మిగిలిన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత నిన్న జరిగిన ఒక ప్రైవేట్ ఫంక్షన్లో సోము వీర్రాజు గారు, మన జాతీయ కార్యవర్గ సభ్యులైనటువంటి సోము వీర్రాజు గారు నిన్న ఓ ప్రైవేట్ ఫంక్షన్కి కడప జిల్లాకు రావడం జరిగింది. ఆ సందర్భంగా ఓ మా ఎల్లారెడ్డి గారు zonal cluster incharge, zonal incharge అంటే రాయలసీమకు సంబంధించిన ఇన్ఛార్జీన ఈయన ఈయన మీద భౌతికంగా.